అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, 2 నిమిషాలు ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, నిన్ననే మన పొంగులేటి శ్రీనివాసరావు గారు అలాగే ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో భట్టి విక్రమార్క గారు, వీరైతే మీటింగ్ పెట్టడం జరిగింది. రాజీవ్ అవకాశం ఇందిరమ్మ ఇల్లు గురించి అయితే వారు మాట్లాడారు. ఇందిరమ్మ ఇల్లు కడితే సరిపోదు, ఇందిరమ్మ ఇల్లు ఏదైతే 5 లక్షల ఆర్థిక సహాయం చేస్తున్నామో దానికి తగ్గట్టుగా మీరైతే ఇల్లు నిర్మించుకోవాలని తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఇల్లు మీరు ఏదైనా గవర్నమెంట్ ఆక్రమిత స్థలంలో మీరు తెలియక కట్టేశారనుకోండి, అది ప్రభుత్వం జప్తు చేసే అవకాశం ఉంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు నిర్మించిన తర్వాత అందులో నివాసం ఉండకుండా ఎవరికైనా అద్దెలకు ఇవ్వడం, లేకపోతే దాన్ని అమ్మేయడం లాంటివి చేస్తే మీ మీద తగిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం కరాఖండిగా తెలియజేయడం అయితే జరిగింది. అలాగే అధికారులు కూడా ఇంటికి రావడం జరుగుతుంది. ఎవరైతే ఇళ్ల నిర్మాణం ప్రారంభించారో బేస్మెంట్ నుంచి వాళ్ళు అప్రూవ్ చేస్తేనే నెక్స్ట్ సెగ్మెంట్ ఏదైతే ఉందో దానికి డబ్బులు అయితే విడుదలైతే చేస్తారంట. సో బేస్మెంట్ వేశారు, అధికారులు వచ్చారు, మీ ఫోటో దిగారు, ఫోటో దిగిన తర్వాత దాన్ని అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత అప్రూవ్ అయిన తర్వాత మీకు రెండో విడత గోడలు కట్టుకోవడానికో స్తంభాలు లేపుకోవడానికో మరలా లోన్ అయితే శాంక్షన్ అవుతుంది. ఇలాగా మనకి ఈ డబ్బులు అనేవి 5 లక్షలు అనేవి ఎన్ని నెలలు అయితే అన్ని నెలలు, అది మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే దాన్ని బట్టి, అంటే మీరు ఎంత త్వరగా కట్టుకుంటారో అంత త్వరగా అయితే అధికారులు వచ్చి దాని ఫోటో తీసుకుని దానికి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. కాకపోతే రూల్ ఏంటంటే అందులో ఉండకపోయినా, నాణ్యతతో గోడలు కట్టకపోయినా, ప్రహరీ గోడలు నిర్మించకపోయినా, రూఫ్ టాప్ ఏదైతే స్లాబ్ ఉందో అది కరెక్ట్గా నిర్మించకపోయినా, డబ్బుల కోసమే ప్రత్యేకంగా మీరు తీసుకోవాలని ఏదో చేసినట్టుగా చేసేసి దాన్ని అలికేసి ఏదో చేసేసారు అనుకోండి, ప్రభుత్వం దాన్ని కూడా టెస్టింగ్ అయితే చేస్తుంది. సో ఇంజనీర్లు కూడా అయితే వస్తారు, దాన్ని టెస్ట్ చేస్తారు, దాన్ని తగ్గ అటువంటి మీకు చర్యలు తీసుకోవడం అయితే జరిగింది. ప్రభుత్వం యొక్క ధనాన్ని వృధా చేయకూడదని ప్రభుత్వం ఈ అధికారులు కూడా ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా మీరు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసుకుంటే ఈ రూల్స్ కంపల్సరీగా మీరు పాటించండి. డబ్బులు మాత్రం ఎప్పటికప్పుడు విడుదల చేస్తామన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏమొచ్చినా సంక్షేమ పథకాలు ఆపం అని అయితే వారికి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.